యువ ఇంజనీర్లను ప్రోత్సహిస్తూ అనుభవ ఆధారిత ఇంజనీరింగ్ విద్యకు మరింత బలం చేకూర్చే దిశగా బాజా సైఇండియా మరియు శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ముందడుగు వేసింది. బాజా సైఇండియా రెండు వేల ఇరవై ఆరు భౌతిక రౌండ్ నిర్వహణ కోసం ఇరు సంస్థల అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. ఈ జాతీయ స్థాయి ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ పోటీని హైదరాబాద్ సమీపంలోని నర్సాపూర్లో ఉన్న బీవీ రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు నిర్వహించనున్నట్లు తెలిపారు. బాజా స్టూడెంట్ సిరీస్ లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన బాజా సైఇండియా పోటీల్లో దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ విద్యార్థులు పాల్గొని అన్ని భూభాగాల్లో ప్రయాణించే వాహనాల ఏటీవీఎస్ రూపకల్పన, తయారీ నైపుణ్యాలను ప్రదర్శించనున్నారు. డైనమిక్, స్టాటిక్ ఈవెంట్ల ద్వారా విద్యార్థులకు వాస్తవ ప్రపంచ ఇంజనీరింగ్ సవాళ్లను ఎదుర్కొనే అవకాశం లభించనుంది. ఈ సందర్భంగా శ్రీ విష్ణు educational society vice principal Srinivas మాట్లాడుతూ, హ్యాండ్స్ ఆన్ లెర్నింగ్, పరిశ్రమతో అనుసంధానమే తమ విద్యా తత్వమని, జాతీయ స్థాయి బాజా ఈవెంట్ల ద్వారా సంస్థకు గర్వకారణమని తెలిపారు. భవిష్యత్ మొబిలిటీ సవాళ్లను ఎదుర్కొనేలా విద్యార్థుల్లో సాంకేతికత, సమస్య పరిష్కార నైపుణ్యాలను పెంపొందించడంలో ఈ పోటీ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. బాజా రెండు వేల ఇరవై ఆరు ఫేజ్ త్రీ భౌతిక రౌండ్ అనంతరం మార్చి రెండు, మూడు తేదీల్లో హెచ్ఆర్ మీట్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
నా పేరు రోహిత వర్మ. ఆ, నేను BVRIT Hyderabad College of Engineering for Women కాలేజ్లో ఫైనల్ ఇయర్ బీటెక్ చేస్తున్నాను ఇన్ ఈసీఈ బ్రాంచ్. సో నేను లా- మేము ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో జరిగిన ఏవాహ టీమ్కి కెప్టెన్ నేను. మేము ఇరవై ఇరవై ఐదు మంది వెళ్ళాము అక్కడికి. సో మేము ఏమంటే అటానమస్ వెహికల్ అనేది తయారు చేస్తాము. మేము ఎలక్ట్రికల్ వెహికల్ని అటానమస్గా, అంటే డ్రైవర్ లేని వెహికల్గా తయారు చేస్తాము. మాది లెవెల్ టూ. అందులో చాలా లెవెల్స్ ఉంటాయి. మాది లెవెల్ టూ. నాకు ఆ, ఇక్కడికి వచ్చాక చాలా మా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ, మనం ఇక్కడ క్యాంపస్లో చదువుకుంది కానీ, మనం బయటికి వెళ్ళి నేర్చుకుంది కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది. మేము అక్కడ నేర్చుకుంది మాకు ఇంకా చాలా హెల్ప్ఫుల్ అయింది. మాకు యాక్చువల్గా ఇంజనీరింగ్ అంటే ఏంటో తెలిసి వచ్చింది బయటికి వెళ్ళి వీళ్ళతోని, ఈ ఇండస్ట్రీ వాళ్ళతోని ఎంగేజ్ అవ్వడం వల్ల. మాకు ఇది మా ఫ్యాకల్టీకి ఇంకా మా విష్ణు సొసైటీకి మేము చాలా థ్యాంక్ఫుల్ దీని దీనికోసం.
ఆదిత్య. ఆ, నేను బీవీఆర్ఐటి నర్సాపూర్ కాలేజ్ నుంచి మెకానికల్ స్టూడెంట్ని నేను. అయితే నేను పాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఆ, బాహాలో పార్టిసిపేట్ చేస్తున్నాను. ఆ, ఆ, నేను ఆ, చాలా thank you చెప్పాలి యాక్చువల్గా మా కాలేజ్కి ఇంకా మా మేనేజ్మెంట్కి, మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు. మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. అయితే బేసికల్గా మేము ఫస్ట్ మా టీమ్ని ఒక ఫోర్ ఫోర్ మాడ్యూల్స్కి డివైడ్ చేసుకొని, ఆ, వాళ్ళకి వర్క్ వర్క్ అసైన్ చేసుకొని, ఆ, మేము అక్కడి నుంచి వి- మేము మా వెహికల్ తయారు చేస్తాం అనమాట. చేసి ఆ, చాలా టెస్టింగ్ చేసినాక ఈవెంట్కి వెళ్ళి ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి, ఇనీషియల్గా మాకు కొన్ని ప్రైజెస్ కూడా వచ్చాయి లాస్ట్ ఇయర్ ఇంకా ఇయర్ కొన్ని. ఆ, అయితే ఇస్- నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు. చాలా నేర్చుకుంటున్నాము. యాజ్ అ మెకానికల్ ఇంజనీర్ నాకు మాకు మోస్ట్ ఆపర్చునిటీస్ ఇందులోనే వస్తాయి. మాకు చాలా నేర్చుకోవడానికి ఇన్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కానీ ఏమన్నా కూడా మ- మేము ఇది చేయడం వల్ల మాకు చాలా వచ్చింది.
ఇప్పుడు ఈ వెహికల్ చేయడంలో మీ టీం ఎంతమంది ఉన్నారు?
ఆ, మాది ఒక ముప్పై మంది ఉంటాం టీంలోని. ముప్పై మంది డివైడ్ చేసుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తారు. కొంతమంది రోల్ కేజ్ చేస్తారు, కొంతమంది సస్పెన్షన్ చేస్తారు. అదొక స్టేజ్. మళ్ళీ ఇంకొక స్టేజ్లోని మాకు కాంపిటీషన్స్ ఉన్నాయి, sales competition, design presentation, C I E presentation and etcetera. అలాంటిలో కూడా మేము పార్టిసిపేట్ చేస్తున్నాం.
ఎంత
వెహికల్ తయారు చేయడానికి అరౌండ్ ఒక పది లక్షల దాకా అవుతుంది, మొత్తం are and D అంతా కలుపుకొని.
ఎన్ని డేస్ పట్టింది?
అంటే డిజైన్ ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం అంతా కలుపుకుంటే ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ మధ్యలో అవుతుంది.
అంటే ఇప్పుడు ఇది దేని ద్వారా నడుస్తుంది ఇది?
ఈ వెహికల్, ఇప్పుడు మీరు చూసిన వెహికల్ ఏమో ఎలక్ట్రిక్ వెహికల్. మేము ఇప్పుడు మెకానికల్ వెహికల్ కూడా చేస్తున్నాం. అందులో ఏంటంటే ఇంజిన్ నుంచి పవర్ వస్తుంది. ఇప్పుడు దీనికి మోటార్ ఇంకా బ్యాటరీ నుంచి వస్తుంది కదా, దానికి ఇంజిన్.
నమస్కారం అండి. ఈ ఎంఓయు బిట్వీన్ బాహా ఇండియాకి బీవీఆర్ఐటికి చేయడం వల్ల ఈ స్టూడెంట్స్ పార్టిసిపేషన్, డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు స్టూడెంట్స్. ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళ మిగతా టీమ్స్తో నెట్వర్కింగ్, అలాగే కొన్ని కంపెనీస్ వచ్చి రిక్రూట్ కూడా చేసుకుంటారండి. అలాగే ఏంటంటే ఓన్లీ పార్టిసిపేషన్ అనే కాకుండా మిగతా యాక్టివిటీస్లో కూడా ఇన్వాల్వ్ అవుతారు స్టూడెంట్స్. ఈ బెనిఫిట్స్ అన్నీ ఎంఓయూ చేయటం వల్ల ఉంటాయి. అలాగే ఆ, మన బీవీఆర్ఐటీలో ఈ ఈవెంట్ కండక్ట్ చేయడం వల్ల చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మన తెలంగాణ స్టేట్లో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కూడా మన దగ్గరే కండక్ట్ చేస్తున్నాం ఇది. సో దీనివల్ల ఏంటంటే మన ఈ కోర్ బ్రాంచెస్ అన్నీ కూడా మన ఆన్ పార్ విత్ మిగతా మన ఈ ట్రెడిషనల్ బ్రాంచెస్ కాకుండా కోర్ బ్రాంచెస్ కూడా రేపు పొద్దున్న ఫ్యూచర్లో కూడా మంచి కంపెనీస్ రావడం జరుగుతుంది.
తెలంగాణ, ఏపీలో ఇక్కడే కొలాబరేట్ చేసుకున్నారా? ఇంకా వేరే వేరే కాలేజెస్ కూడా?
ఇక్కడేనండి, ఇక్కడేనండి. తెలంగాణ, ఏపీలో మనం ఇక్కడే.
ఏ బ్రాంచెస్?
ఏదండి?
బ్రాంచెస్ ఉన్నాయి కదా?
బ్రాంచెస్ మెకానికల్ ఉందండి, triple E, mechanical, triple E, electronics and communication engineering, computer science ఇవన్నీ ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే ఇందులో మల్టీ డిసిప్లినరీ, అన్ని అన్ని బ్రాంచెస్ పార్టిసిపేట్ చేస్తారు.
మరి ఎంతమంది సెలెక్ట్ చేస్తారు మామూలు year wise?
Year wise కం ఇయర్ వైజ్ వచ్చేటప్పటికి ఈ- ఈసారి వచ్చేటప్పుడు ఫిఫ్టీ వన్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. ఈచ్ టీమ్కి వచ్చేటప్పటికి అరౌండ్ థర్టీ మెంబర్స్ ఉంటారు. అంటే ఒక పదిహేను వందల మంది ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తారు అక్రాస్ ఇండియా. అంటే మన మన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న టీమ్స్ వస్తాయి. అంటే ఈవెన్ ఐఐటీస్, ఎన్ఐటీస్ వాళ్ళందరూ కూడా వస్తారు. సో ఇందులో వచ్చేటప్పటికి ఒక అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు ప్లే ప్లేస్మెంట్స్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తారు కోర్ కంపెనీస్లో.
క్యాంపస్ ఇంటర్వ్యూస్ మీ దగ్గర జరగండి అసలు మామూలుగా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏమి ఉండవు మామూలుగా డైరెక్ట్
క్యాంపస్ క్యాంపస్ ఇంటర్వ్యూస్ మామూలుగా ఉంటాయండి. అది మామూలు రెగ్యులర్గా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కాకుండా ఈ మన ఈ ఈవెంట్ ద్వారా జరిగే ఆ, ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేవి. అంటే
దా- దానికి దీనికి డిఫరెంట్ ఏంటి సార్? ఆ ఇంటర్వ్యూస్ కి ఈ ఇంటర్వ్యూ డిఫరెంట్ ఏముంది?
ఇప్పుడు మామూలుగా నార్మల్గా interview, for example campus normal interviews అంటే ఓన్లీ మన క్యాంపస్ సంబంధించిన పిల్లల వరకే ఉంటుంది. ఈ వచ్చేటప్పుడు ఈవెంట్కి వచ్చిన మొత్తం పిల్లలందరికీ ఒక బ్యాట్ అండ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి, బాహా యాప్టిట్యూడ్ టెస్ట్ అని. అందులో మెరిట్ని బట్టి చాలా కంపెనీస్, అంటే ఒకటే ఒకటేసారి చాలా క్లస్టర్ ఆఫ్ కంపెనీస్ వస్తాయి. ఒక ఇరవై ఒక ట్వంటీ థర్టీ కంపెనీస్ వచ్చి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అదే ఇప్పుడు మనం ఓన్లీ మన క్యాంపస్కి అనుకోండి, ఓన్లీ ఒక కంపెనీ వచ్చి రిక్రూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వేరే కంపెనీ వస్తుంది.
ఓవరాల్ ఓవరాల్ ఇప్పుడు వరకు మీ దగ్గర ఎంతమంది సెలెక్ట్ అయినారు క్యాంపస్? క్యాంపస్ కాకుండా సెలక్షన్ డైరెక్ట్గా ఓవరాల్ ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలుగా
Overall overall Baha
How many are selected in overall?
Six hundred.
only only Baha company,
Overall
బాగా.
Baha company
overall two thousand seven hundred plus వరకు రిక్రూట్మెంట్స్ అయినాయి. మెయిన్ అడ్వాంటేజ్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, ఈ ఎవరైతే కంపెనీస్ ఇక్కడ స్పాన్సర్షిప్ చేస్తా ఈవెంట్కి అందరికీ రిక్రూట్మెంట్ చేయడానికి ఛాన్స్ దొరికింది. ఈ పార్ట్ ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వల్ల టెన్ మంత్స్ ఏదైతే టైం స్టూడెంట్స్ స్పెండ్ చేస్తారో వాళ్ళు ఇండస్ట్రీకి రెడీ ఉంటారు. ఇండస్ట్రీకి కావాల్సిన టెక్నాలజీ మీద పనిచేసి ఉంటారు, ఇండస్ట్రీకి కావాల్సిన నాలెడ్జ్ వాళ్ళు స్కిల్స్ నేర్చుకొని ఉంటారు. సో కంపెనీకి అలా రెడీగా ఉన్న క్యాండిడేట్స్ అన్న మీద వాళ్ళకి చాలా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. సో ఆ అడ్వాంటేజ్ మీద ఈ స్పాన్సర్స్ అందరూ ఆ ఈవెంట్కి వచ్చిన వాళ్ళ మీద ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ తీసుకొని చేస్తారు.
ఇందులో బాయ్స్ బాయ్స్ గర్ల్స్ రేషియో ఎలా ఉంది మామూలుగా ఈ సెలక్షన్స్లో?
Percentage selections twenty nine percent last year girls girls
బాయ్సా? Girls.
girls అండి.
girls selection. ఇప్పుడు అన్ని కంపెనీస్ కూడా డైవర్సిటీ మీద పనిచేస్తున్నాయి. ఇప్పుడు కొన్ని కంపెనీస్ స్పెసిఫిక్లీ ఉమెన్ క్యాండిడేట్స్ని రిక్రూట్మెంట్ కావాలి అని కూడా వస్తారు. Like my own company diversity మీద we been recruiting only women employees అలా.